నిజంగా ఇది నిజం. అక్షరాల సినిమా క్లైమాక్స్కి ఏమాత్రం తీసిపోదు. ఆ సినిమాకి హీరో ఆమె. ఆమెతో కోచ్ ఇలా అంటున్నాడు, అసలే నిద్ర తిండి సరిగా లేక నీరసంగా ఉన్నావు, రాత్రంతా వ్యాయామం చేస్తూనే ఉన్నావు, పోటీకి ఇంకా ఎంతోసేపు సమయం లేదు. ఇలాంటి సమయంలో నీ రక్తం కూడా తీయడం అంటే అది చాలా ప్రమాదం. మరొక్కసారి బాగా ఆలోచించు అంటున్నాడు ఆందోళనగా. పోటీ పడి ఓడిపోయినా సగర్వంగా ఫీల్ అవుతాను, అంతేకాని పోటీకి ముందే పోటీలోంచి తప్పుకొని నా దేశాన్ని ఓడిపోనివ్వను. మహా అయితే ఓడిపోతానే గాని చచ్చిపోను కదా అని ఖరాఖండిగా చెప్పింది. ఆమె పట్టుదల అతనికి తెలియంది కాదు. ఆమెలోంచి కొంత రక్తం తీసేశారు. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది మనం చెప్పుకుంటున్నది వినేష్ ఫోగాట్ గురించే. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు ఎప్పట్లాగే నాదో చిన్న విన్నపం, వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. కుస్తీ పోటీ జరగబోతోంది. అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సినిమాలో హీరోలు చేసే డూప్ ఫైట్ కాదది. తమ జీవితాన్ని అంకితం చేసి కఠోర సాధన చేసి గెలుపే లక్ష్యంగా బ్రతికే పోరాటం. ఇప్పుడు జరుగుతున్న ఈ కుస్తీ పోటీ మగవారిది కాదు, ఆడవారిది. సాంప్రదాయం పేరిట సవా లక్ష అడ్డుగోడలున్న మన దేశంలో ఒక ఆడది కుస్తీ పోటీకి సిద్ధం కావడం అంటే అది మామూలు విషయం కాదు. రాత్రంతా తిండి లేదు, కంటి మీద కునుకే లేదు. దానికి తోడు తనలోని కొంత రక్తాన్ని తీసేశారు. అదీగాక రాత్రంతా అలుపెరగకుండా వ్యాయామం చేస్తూనే ఉంది. మరి ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో గెలుపు మాట అటుంచి కనీసం పోటీలో నిలబడగలుగుతుందా? చెబుతుంటేనే కళ్ళ ముందు సినిమా క్లైమాక్స్ సీన్ కనిపిస్తుంది కదా. అప్పుడే ఏమైంది? అసలు విషయం ఇక్కడే ఉంది. ఆ కుస్తీ పోటీ జరుగుతోంది ఏ గల్లీలోనో జిల్లాలోనో కాదు, ప్రపంచ స్థాయి వేదికపై. ఆమె ఎవరో ఆషామాషీ మహిళ కాదు, నూట నలభై కోట్ల మందిలో ఒక్కరు. అవును, ఆమె నూట నలభై కోట్ల మంది భారతీయుల ప్రతినిధి. ప్రపంచ ఒలింపిక్స్ పోటీల్లో భారత్కి పతకాలు సాధించడం గగనమైపోతున్న సమయంలో ఆమె మాత్రమే ఖచ్చితంగా బంగారు పతకం తెస్తుందని అశేష భారతావని నమ్మి మురిసిపోయింది. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి సమయానికి సరైన విశ్రాంతి తీసుకుంటూ అందుకు తగ్గ పోషకాహారం తీసుకుంటేనే కుస్తీ వంటి పోటీల్లో కనీసం పోటీ ఇవ్వగలుగుతారు. అలాంటిది ఆమె ఉన్న పరిస్థితుల్లో పోటీలో నిలవగలదా?
ఆరోగ్యం బాగోలేదని చెప్పి పోటీ నుంచి తప్పుకుంటే వెండి పతకం దక్కేది. కానీ ఆమె అలా అనుకోలేదు. ప్రపంచమంతా చూస్తుండగా మువ్వన్నెల జెండా రెపరెపలాడేలా భరతమాత మెడలో బంగారు పతకం సాధించి పెట్టి మురిసిపోవాలని, అందుకు తాను రక్తాన్ని ధారపోయడానికైనా వెనుకాడనని నిరూపించింది. అవును, ఆమె ఎవ్వరూ చేయని సాహసం చేసింది. కొంత రక్తాన్ని వదులుకుంది. అసలు ఇదంతా ఎందుకు? వినేష్ ఫోగాట్ ఎందుకు ఇలా చేసింది? అదే చెప్పబోతున్నాను. పోటీ అంటే సమవుజ్జీలతోనే పోటీ పడాలి. అందులో భాగంగానే ఆమె బరువు యాభై కేజీల లోపు మాత్రమే ఉండాలి. కానీ సెమీఫైనల్ గెలిచినప్పుడు యాభై రెండు కిలోల బరువు ఉంది. ప్రపంచ స్థాయి పోటీలంటే ఖచ్చితంగా నియమ నిబంధనలు కఠినంగా అమలు చేస్తారు కదా. మరి రెండు కిలోల అధిక బరువు ఉంటే అంగీకరిస్తారా? అంగీకరించరు. మరి ఏం చేయాలి? మెడిసిన్స్ వాడి బరువు తగ్గితే డోప్ టెస్ట్లో పట్టుబడి అదొక నేరం అవుతుంది. తెల్లవారితే పోటీకి దిగాలి. మధ్యలో ఉన్నది కేవలం ఒక్క రాత్రి సమయం మాత్రమే. అందుకే సహజమైన పద్ధతుల్లో బరువు తగ్గడానికి చాలా శ్రమను ఓర్చుకుంది. నిద్ర మానుకుంది. రాత్రంతా సైక్లింగ్, స్కిప్పింగ్ చేసింది. ఒక్క రాత్రికి రెండు కిలోల బరువు తగ్గాలి. అందున గ్రాముల్లో తేడా ఉన్న నిబంధనలు ఒప్పుకోవని ఆమెకు తెలుసు. అందుకే జుట్టు, గోళ్ళు కూడా బరువేనని వాటిని కూడా తగ్గించుకుంది. చివరాఖరికి ఒంట్లోని రక్తం కొంత బయటకు తీసింది. ఏదైతేనేం ఆమె అవన్నీ చేయడం వల్ల ఒక కిలో ఎనిమిది వందల యాభై గ్రాముల బరువు తగ్గింది. అంటే ఇంకా కేవలం నూట యాభై గ్రాముల బరువు తగ్గితే సరిపోయేది. రెజ్లింగ్ పోటీల్లో వంద గ్రాముల అదనపు బరువు ఉన్నా కొంతవరకు అనుమతిస్తారు. మరి ఆమె ఇంకా యాభై గ్రాముల అధిక బరువు ఉండడంతో అనర్హత వేటు వేశారు. దీంతో దేశం మొత్తం నిర్ఘాంతపోయింది. పార్లమెంట్లో సైతం ఈ అంశం ప్రకంపనలు సృష్టించింది. సెమీఫైనల్స్లో క్యూబాకి చెందిన గుజ్మన్ లోపెజ్ను ఐదు సున్నా తేడాతో చిత్తుగా ఓడించి వెండి పతకం ఖాయం చేసుకుని రెజ్లింగ్ మహిళల విభాగంలో ఫైనల్స్కి చేరిన తొలి భారతీయురాలిగా రికార్డు సృష్టించింది. ఫైనల్స్లో సారా హిల్డెబ్రాండ్తో పోటీపడి బంగారు పతకం సాధించాలన్న తన కలలు అనర్హత వేటు కారణంగా కల్లలైపోయి ఏ పతకం లేకుండా ఉత్త చేతులతో దేశానికి తిరిగి వెళ్లాల్సి వస్తుందన్న పిడుగులాంటి వార్తకు కుప్పకూలిపోయింది. ఆమె అనారోగ్యం పాలైంది. ప్రస్తుతం ఒలింపిక్ విలేజ్లో చికిత్స పొందుతోంది. వినేష్ ఫోగాట్ కుప్పకూలిన ఫోటోలు వైరల్గా మారాయి. ఒలింపిక్స్ నుంచి అనర్హత వేటుపై అప్పీలు చేయడానికి భారత్ ఒలింపిక్స్ కమిటీ వద్ద ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో వినేష్ ఫోగాట్ పోటీలో నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఈ విషయం తెలుసుకున్న వెంటనే ప్రధాని మోడీ ఆమెకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఎంతో బాధాకరంగా ఉన్నప్పటికీ మరిన్ని విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలని ఆకాంక్షించారు. అదే సమయంలో ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉషతో ప్రధాని మాట్లాడారు. ప్రపంచ ఛాంపియన్ రెజ్లర్లను ఓడించి ఫైనల్కు చేరిన భారతదేశము గర్వించదగ్గ వినేష్ ఫోగట్ సాంకేతిక కారణాలతో అనర్హురాలు కావడం దురదృష్టకరమని, ఈ నిర్ణయాన్ని భారత ఒలింపిక్ సంఘం గట్టిగా సవాలు చేస్తుందని, దేశ పుత్రికకు న్యాయం చేస్తుందని తమకు పూర్తి నమ్మకం ఉందని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఈ విషయంపై ఇప్పటికే అంతర్జాతీయ రెజ్లింగ్ సమాఖ్యకు భారత ఒలింపిక్ సంఘం తీవ్ర నిరసన తెలిపిందని క్రీడా మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. అసలు రౌండ్ సిక్స్టీన్, క్వార్టర్స్, సెమీఫైనల్స్ మ్యాచ్లకు ముందు వినేష్ ఫోగట్ బరువు యాభై కిలోల కంటే తక్కువే ఉంది. కానీ ఫైనల్ మ్యాచ్కు కొన్ని గంటల ముందు మాత్రం అంతకంటే ఎక్కువ బరువు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. కొన్ని గంటల్లోనే రెండు కిలోల బరువు ఎందుకు పెరిగారు అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఆమె బరువును తగ్గించడానికి కోచ్, సహాయక సిబ్బంది ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ లక్షలకు లక్షలు జీతం తీసుకుంటున్న కోచ్ రెండు కిలోల బరువు పెరిగే వరకు సరైన పర్యవేక్షణ చేయకుండా ఏం చేశారని నెటిజన్లు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఈ విషయంలో భారత రెజ్లింగ్ సమాఖ్య డబ్ల్యూఎఫ్ఐ స్పందించింది. సమాఖ్య అధ్యక్షుడు సంజయ్ సింగ్ వినేష్కు అండగా నిలిచారు. రెజ్లింగ్ ఫైనల్కు చేరి పతకం ఖాయం చేసిన వినేష్పై అనర్హత వేటు పడడం దురదృష్టకరం. ఆటతో సంబంధం లేకుండా బరువు విషయంలో ఇలా జరగడం బాధాకరం. కానీ ఇందులో వినేష్ ఫోగాట్ తప్పు ఉన్నట్లు నాకు కనిపించడం లేదు. ఆమె బరువు గత రెండు రోజులుగా స్థిరంగా అంటే యాభై కిలోల లోపే ఉంది. కానీ ఫైనల్కు ముందు రోజు రాత్రి ఆమె బరువు పెరిగిపోయింది. రాత్రికి రాత్రి ఇలా బరువు పెరగడం ఏంటి? ఇందుకు గల కారణాలు ఆమె కోచ్, పోషకాహార నిపుణులే సమాధానం చెప్పాలి అని సంజయ్ సింగ్ పేర్కొన్నారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నానని సంజయ్ సింగ్ వ్యాఖ్యానించారు. ఈ విషయంపై న్యాయపరంగా కూడా ముందుకు వెళ్లనున్నట్లు ఆయన తెలిపారు. పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సైతం ఇదే తరహా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వినేష్ ఫోగాట్ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఆయన అనంతరం విలేకరులతో మాట్లాడారు. బరువును తనిఖీ చేయడం ఆమె కోచ్లు, ఫిజియోథెరపిస్టుల పని అని ఆయన అన్నారు. రెజ్లర్ల కోచ్లు, ఫిజియోథెరపిస్టులు లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. వారంతా ఫారెన్కు సెలవుల కోసం వెళ్ళారా అని సీఎం భగవంత్ మాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో క్రీడలు, క్రీడాకారులను పట్టించుకోవడంలో కేంద్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చూపుతోందని ఆయన మండిపడ్డారు. ఎన్నో ఏళ్ల నుంచి దాచుకున్న సొమ్మంతా వెచ్చించి ఎంతో శ్రమకు ఓర్చి ఇటుక ఇటుక పేర్చి ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు అనుకోని ఉపద్రవంలో కళ్ళ ముందే కూలిపోతే ఎలా ఉంటుంది?
ఇప్పుడు వినేష్ ఫోగాట్ది అదే పరిస్థితి. ఒలింపిక్స్ పతకం అంటే సగటు భారతీయుడికి చాలా దూరంలో ఉన్న కల వంటిది. నూటికో కోటికో కాదు, మన దేశంలో పది కోట్లలో ఒక్కరికి పతకం రావడం కూడా కష్టమే. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఫోగాట్కు సగటు క్రీడాభిమానులే కాకుండా కోట్ల మంది భారతీయులు మద్దతుగా మాట్లాడుతుంటే పార్లమెంటు ఆవరణలో బీజేపీ ఎంపీ ప్రముఖ నటి హేమామాలిని మాత్రం వినేష్ ఫోగట్పై సెటైర్స్ వేయడం ఒలింపిక్ అభిమానులకు, నెటిజన్లకు తీవ్ర ఆగ్రహావేశాలు తెప్పించాయి. ఆమె నవ్వుతూ బరువును అదుపులో ఉంచుకోవడం ఎంత ముఖ్యమో ఇప్పుడు మాకు తెలుసు అంటూ వెటకారంగా మాట్లాడుతూ, వినేష్ ఫోగట్ ఇప్పుడు త్వరగా బరువు కోల్పోతుందిలేండి, మనకి పతకం మాత్రం మరి రాదు అని వ్యాఖ్యానించారు. దీంతో ఆమె అలా నవ్వుతూ మాట్లాడడం సిగ్గుచేటు అని, అలాంటి రాబందులను అధికారం నుంచి తరిమి కొట్టాలని నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. పురుషుల క్రీడగా పేరు ఉన్న రెజ్లింగ్ను కెరీర్గా మార్చుకుని అంతర్జాతీయ స్థాయికి ఎదిగే క్రమంలో వినేష్ ఎన్నో సమస్యలు ఎదుర్కొంది. అయితే వాటన్నింటినీ అధిగమించి ఒక స్థాయి అందుకున్నాక కూడా భారత రెజ్లింగ్ సమాఖ్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ లాంటి వాళ్ళ నుంచి ఆమెకు ఇబ్బందులు తప్పలేదు. కెరీర్నే పణంగా పెట్టి అతడికి వ్యతిరేకంగా రోడ్డెక్కి నలభై రోజుల పాటు నిరసన చేపట్టింది వినేష్. ఆ దీక్ష ముగిశాక కూడా ఆమె పోరాటం కొనసాగింది. దీనివల్ల శారీరకంగా, మానసికంగా ఆమె ఎంతో దెబ్బతింది. ఈ క్రమంలో చాన్నాళ్ల పాటు సాధనకు, పోటీలకు దూరమైంది. ఇలాంటి పరిస్థితి నుంచి మళ్లీ పుంజుకుని ఒలింపిక్స్కు అర్హత సాధించడం, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఓటమి ఎరిగిని మేటి రెజ్లర్ సహా కఠిన ప్రత్యర్థుల్ని ఓడించి ఒలింపిక్స్లో స్వర్ణ పతకం అర్హత సాధించడం సామాన్యమైన విషయం కాదు. న్యాయం కోసం ఫుట్పాత్ వద్ద నిరసనలు చేయడం నుండి ఒలింపిక్స్ శిఖరాగ్ర పోడియంకు చేరుకోవడం వరకు ఆమె జీవితం చాలా బాధ కలిగిస్తుంది. వినేష్ ఫోగట్కు ఇది తొలి ఒలింపిక్స్ కాదు. ఇప్పటికే రెండుసార్లు విశ్వ క్రీడల్లో పోటీ పడింది. టోక్యోలో ఆమె ప్రదర్శన గొప్పగా ఏమీ సాగలేదు. క్వార్టర్స్లో ఓడి ఇంటి ముఖం పట్టింది. కానీ రెండు వేల పదహారులో మాత్రం దురదృష్టం ఆమెను వెంటాడింది. క్వార్టర్ ఫైనల్లో వినేష్కు తీవ్ర గాయమైంది. మోకాలు మెలికపడి లేచి నిలబడలేని స్థితికి చేరుకుంది. కాలికి పెద్ద కట్టుతో చక్రాల కుర్చీలో ఆమె స్వదేశానికి చేరుకున్న దృశ్యం అందరినీ కలిసివేసింది. అప్పుడు మంచి ఫామ్లో ఉన్నప్పటికీ గాయం వల్ల పతకం కోల్పోయింది. ఇప్పుడేమో ఉత్తమ ప్రదర్శనతో కఠినమైన ప్రత్యర్థులను ఓడించినప్పటికీ అనూహ్యంగా తన బరువు వంద గ్రాములు అధికంగా ఉండడం తన పాలిట శాపంగా మారి అవకాశాన్ని కోల్పోయింది. ఒకవేళ అవకాశం ఇచ్చి ఉండి పోటీలో నిలిచి ఉంటే గెలిచేదా? ఒకసారి ఆలోచిస్తే ఈ ఒలింపిక్స్లోనే భారీ అంచనాలతో బరిలోకి దిగి పతక రౌండ్ కంటే ముందే అనూహ్య ఓటమితో నిష్క్రమించిన బాక్సర్ నిఖత్ జరీన్ తన పరాజయం అనంతరం చెప్పిన మాటల్ని వినేష్ అనర్హత నేపథ్యంలో ఓసారి గుర్తు చేసుకోవాలి. నిఖత్ కూడా వినేష్ లాగే ఒలింపిక్స్ కోసం బరువు విభాగం మారింది.
ప్రపంచ ఛాంపియన్షిప్లో రెండుసార్లు యాభై రెండు కేజీల ఛాంపియన్గా నిలిచిన ఆమె ఒలింపిక్స్లో ఆ విభాగం లేకపోవడంతో యాభై కేజీలకు మారింది. అయితే ఒలింపిక్స్లో పోటీ పడే సమయానికి ఆమె కూడా అధిక బరువు సమస్యను ఎదుర్కొంది. తొలి రౌండ్లో గెలిచాక తన బరువు ఎక్కువగా ఉండడంతో తాను సరిగా తిండి నీళ్లు తీసుకోలేదని, దానివల్ల నీరసించానని, అది తర్వాత బౌట్లో ప్రభావం చూపించిందని నిఖత్ తెలిపింది. తిండి నీళ్లు మాని బరువు సమస్య రాకుండా చూసుకుంది. కానీ నీరసం వల్ల ఓటమి చవి చూసింది. వినేష్ మాత్రం అద్భుత విజయాలతో దూసుకెళ్లింది. కానీ బరువు విషయంలో జాగ్రత్త పడకపోవడంతో చేతి దాకా వచ్చిన పతకాన్ని కోల్పోయింది. వినేష్ ఖచ్చితంగా ఇండియాకు బంగారు పతకాన్ని తీసుకొచ్చేదంటూ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు నెటిజన్లు. ఈ క్రమంలోనే తెలంగాణ ఐఏఎస్ రాష్ట్ర finance commission member Smita Sabharwal కూడా స్పందించారు. ట్విట్టర్ వేదికగా స్పందించిన స్మితా సబర్వాల్, వినేష్ ఫోగట్ నువ్వు ఒక స్ఫూర్తి. నిన్ననే నూట నలభై నాలుగు కోట్ల భారతీయుల హృదయాల్లో బంగారు పతకం గెలిచేశావు. అంతకంటే పెద్ద ఘనత లేదు. ధైర్యంగా ఉండు, అంతే, ధైర్యంగా తిరిగిరా చాంప్ అంటూ వినేష్ ఫోగట్కు మద్దతుగా నిలిచారామె. ఇవన్నీ ఇలా ఉంటే బాధాకరమైన విషయం, భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రెజ్లింగ్కి గుడ్ బై చెప్పేశారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఆమె తన నిర్ణయాన్ని ప్రకటించారు. నాపై రెజ్లింగ్ గెలిచింది, నేను ఓడిపోయాను. నా ధైర్యం ఓడింది, నాకు ఇంకా బలం లేదు. Good bye wrestling two thousand one to two thousand twenty four అంటూ ట్వీట్ చేశారు ఆమె. ప్రతి భారతీయుడు ఫోగట్ పతకంపై ఆశలు పెంచుకోగా ఊహించిన పరిణామంతో మొత్తం పరిస్థితి మారిపోయింది. ఫోగట్ తన ఒలింపిక్ పతకం కలను నిజం చేసుకునే ప్రయత్నంలో చివరి అడుగులో బ్రేక్ పడింది. వంద గ్రాముల బరువు కారణంగా ఆమె కల చెదిరిపోయింది, గుండె పగిలింది. ఈ న్యూస్ విన్న మనమే ఇంతలా తట్టుకోలేకపోతుంటే వినేష్ ఫోగట్ ఇంకెంతలా బాధపడుతుందో కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.